ఇక్కడ చూసారా మే ప్లాంట్స్ ఇవి. మిరపకాయలు చూడండి ఎన్ని మిరపకాయలు మాకు ఎక్కువైపోతున్నాయి అన్నమాట. మనం రోజు ఎంత నాలుగైదు కాయలే వేసుకుంటాం, మనకు యూజ్ అయ్యేది నాలుగైదు కాయల కంటే ఎక్కువ యూజ్ కావు కాబట్టి అలా చెట్టున పండిపోతున్నాయి. ఈరోజంతా Garden క్లీనింగ్ అయిపోయిందండి. గులాబీలు, ఎల్లో కనకాంబరాలు, ఇక్కడ ఒక జామకాయ ఉంది చూడండి, కోసేద్దాం. గట్టిగా ఉంది. ఈ స్టేజ్లోనే కోసుకోవాలండి కాయ. ఇక అయిపోయింది దీనికి, ఇక పండే దశ అనమాట. పండే దశలో కోసుకుంటే రెండు రోజుల నుంచి వేస్తే పండిపోతాయి. ఇలా కొయ్యకపోతే లోపల పురుగు వచ్చేసిద్ది. కాకరకాయలు అన్నీ కొయ్యాలి. ఎన్ని రకాల పండ్ల మొక్కలు మనం గార్డెన్లో వేస్తున్నాం చూసారా. బొప్పాయి బొప్పాయి అయితే చాలా మొక్కలు పెట్టానండి ఈసారి. ఇక్కడ నేరేడు, అదిగోండి నేరేడు కోసేటప్పుడు చూసారు కదా, మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి తెల్ల నేరేడు. ఇక బాగా కాస్తాయండి గుత్తులు గుత్తులుగా. నిమ్మకాయలు చూసారా గుత్తులు, నాలుగైదు కాయలకు తక్కువ ఉండట్లేదు అనమాట గుత్తులు. అయిగోండి అక్కడ పండిపోయి రాలిపోతున్నాయి, బయట పడిపోతున్నాయి. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి నిమ్మకాయలు. అవన్నీ కొన్ని కోయాలి. ఇక్కడ ఒక గుత్తు చూపిస్తాను మీకు, ఉండండి పైకి ఎక్కాను. ఇక్కడ చూసారా ఎన్ని కాయలు, పెద్ద సైజు నిమ్మకాయలు. అయిగోండి నాలుగు నాలుగు ఎనిమిది అటు సైడు ఎన్ని ఎంతగా కాస్తున్నాయో అసలు. ఈ మొక్క అయితే చాలా బాగుందండి. అది అసలుకి పెద్దగా ఎలాంటి పోషకాలు ఇవ్వట్లేదు అనమాట. చెట్టు నాటిన చెట్టు నాటినట్లే ఉంది. ప్రతిరోజు వాటర్ అయితే ఇస్తున్నాను, దానికే ఎంత బాగా కాయలు కాస్తుంది అనమాట. ఇక ఎక్కువగా దీనికి పోషకాలు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూసారా స్ట్రాబెర్రీ జామ స్టార్ట్ అయినాయి కాయలు. అయితే స్ట్రాబెర్రీ జామకి వాటర్ సరిపోవట్లేదు. ఈ పక్కనే ఈ తెల్ల నేరేడు, బొప్పాయి ఎక్కడ ఎలా నాటానో చూడండి.
ఒక జాన కూడా లేదు గ్యాపు. బొప్పాయి, జామ, అక్కడ తెల్ల నేరేడు, ఈ మూడు దగ్గర దగ్గరగా ఉండటం వలన ఈ బొప్పాయి వాటర్ అంతా తీసేసుకుంటుంది అనమాట. పోసిన వాటర్ పోసినట్టు ఈ జామ చెట్టుకు వాటర్ సరి సరిపోవట్లేదు. సరిపోక కాయ కూడా చాలా తక్కువ కాయబడింది, కొమ్మలు ఎండిపోతున్నాయి చూడండి. ఇప్పుడు బాగా ఇవ్వాలి వాటర్ దీనికి. ఎంత వాటర్ ఇచ్చినా కూడా ఈ బొప్పాయి లాగేస్తుంది అనమాట. వాటి పక్కన బొప్పాయి దూరంగా వేసుకోవాలి, కానీ మనకు ప్లేస్ ప్రాబ్లం కాబట్టి నేను అలా వేసేసి ఇక సాయంత్రం పూట కూడా కొన్ని ఆ జామ చెట్టుకు పోస్తున్నాను. ఇప్పుడు తెల్ల నేరేడైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది కదా, ఇది వాటర్ ఎక్కువ తీసుకుంటుంది. వాటర్ కొంచెం సరిపోవట్లేదు చెట్లకి, ఒక్కసారి పోస్తున్నాము కదా మార్నింగ్, అందువలన. ఈ కుండ చూసారా, దీంట్లో పీనట్ బటర్ నాటాను అనమాట. దీనికి కాయలు వస్తే మీకు చూపిస్తానండి. ఆ తర్వాత పంపర పనసకాయలు చూసారు, అక్కడ ఒక మూడు కాయలు ఇంకా చెట్టున ఉన్నాయి. అవి పండగానే కోసేసేయాలి, లేకపోతే రాలిపోతాయి. అవిగోండి అక్కడ ఉన్నాయి, మీకు కనిపిస్తుందో లేదో. ఓ ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి, ఇవి ఎప్పుడు వచ్చినాయో ఇవి చూడండి లేదు, ఇక్కడ రెండు ఉన్నాయి. ఇంకా ఇప్పుడు కాస్తాయి అనుకుంటా. బొప్పాయి అయితే బాగా పూత, పైన కాయలు చూడండి ఎన్ని కాయలు వస్తున్నాయో. జామ, ఈ జామ మీకు చూపించాను కదా. ఇప్పుడు ఈ ఈ కొమ్మలు ఉన్నాయి చూసారా, ఈ కొమ్మలు కట్ చేసేసేయాలండి. కొమ్మలు కట్ చేసి కొంచెం కుండీ మారిస్తే బెటరు, కానీ ఇప్పుడు కుండీ మార్చే పరిస్థితి లేదు. అది అలా పెరగనిచ్చి తర్వాత మారుస్తాను. ఇప్పుడు మల్లి చెట్టు పీకటానికి లేదు, పీకితే చనిపోద్ది, అందుకని అలా ఉంచేస్తాను. తర్వాత చూద్దాం. కొంచెం ఇవన్నీ కొమ్మలు కట్ చేసి చూద్దాం. పీనట్ బటర్ కాయలన్నీ అయిపోయినాయి, అక్కడక్కడక్కడ ఉన్నాయి అంతే. ఇప్పుడు కాకరకాయలు కొయ్యాలి, పైన వంకాయలు ఉన్నాయి, ఈ నిమ్మకాయలు కొయ్యాలి. ఇవన్నీ ఒకసారి మీకు చూపిస్తుంది అందుకేనండి. చూపిస్తే మీకు ఒక ఐడియా వస్తుంది ఎక్కడెక్కడ ఎలా నాటానని. ఓ ఈ పచ్చిగా ఉన్న కాయలన్నీ పండినాయి. మొక్క దూరం దూరంగా ఉండటం వలన కొయ్యటం, ఓరే కొమ్మ కొమ్మ వచ్చేసింది. ఇదిగోండి ఒక మూడు కాయలు పచ్చికాయలు ఉన్నాయి, పర్లేదు. ఇది కూడా కోసేసేయచ్చు. ఇప్పుడు పూత మళ్ళీ స్టార్ట్ అయిపోద్దండి. పూత పిందె మళ్ళీ పైన ఉంది కదా పూత, అదంతా మళ్ళీ కాయలుగా మారుతాయి. ఇక్కడ ఈ మందారం టబ్బులో నాలుగైదు రకాల మందారాలు వేసేసాను అనమాట ఒకే టబ్బులో. అన్నీ బాగా పూలు పూస్తున్నాయి.
ఇవ్వండి నిమ్మకాయలు, అసలు ఏమి కాస్తున్నాయో ఈ నిమ్మకాయలు. మొక్క చూసారా, మునగ మొక్క. ఇక్కడ మొక్కలు కూడా చూయించండి అని అడుగుతున్నారు, అందుకని చూపిస్తున్నాను. మునగ మొక్క, మునగ పక్కనే బత్తాయి, బత్తాయి పక్కనే ఇదిగోండి చెర్రీ, చెర్రీ ప్లాంట్. ఇది ఇంత దగ్గర దగ్గరగా పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ ఒక మామిడి మొక్క, ఇక్కడ పక్కనే మందారం, అన్నీ బాగా ఉన్నాయి. కానీ వాటర్ కొంచెం సరిపోవట్లేదు అనమాట. వాటర్ కొంచెం ఇంకొంచెం బాగా పోయాలి. నిమ్మ చెట్టు ఇక నేలలో వేస్తే ఈ నిమ్మకాయలకు అంతూ ఉండదేమో, ఇక్కడే ఎంత బాగా కాస్తుంది. ఇలాంటి మొక్కలు దొరికితే మాత్రం కొనేసేసుకోండి. శంకుపూలు, శంకుపూలు సీడ్స్ చాలా అడుగుతున్నారు. ఇదిగోండి వైలెట్, తర్వాత పింక్, వైట్, ఈ మూడు నాలుగు ఇంకొక రెండు రకాల కలర్స్ కూడా ఉండాలి. ఈ మూడు నాలుగు రెండు కుండీలలో సెట్ చేసేసానండి. ఇక్కడ చెన్నంగి, చెన్నంగి కోస్తూ ఉంటే వస్తూనే ఉంది, మంచిగా పెరిగే మొక్క అండి ఇది. తర్వాత నల్లేరు, ఇలాంటి మొక్కలన్నీ చాలా వేసుకోవాలి మీరు. మనము ఏ కూరగాయలు లేవు అనుకున్నప్పుడు చెన్నంగి పచ్చడి చేసుకోవచ్చు. అదిగోండి, ఏ ఆకుకూరలు లేవు అనుకున్నప్పుడు నల్లేరు పచ్చడి. హ్యాపీగా ఇలాంటివి వేసుకోవాలండి. పుదీనా, పుదీనా వేసుకుంటే పుదీనా పచ్చడి చేసుకోవచ్చు ఒకరోజు. వారంలో మూడు రోజులు ఈ పచ్చళ్ళతోటే మనం గడిపేసేయచ్చు అనమాట. తర్వాత కలబంద, కలబంద, నల్లేరు, ఈ చెన్నంగి, ఈ పుదీనా, ఇలాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. అలాంటి వాటిని మీరు సెలెక్ట్ చేసుకొని చిన్న చిన్న కుండీల్లో కూడా నాటుకోవచ్చు. నేను అపార్ట్మెంట్లు అక్కడ చూశారు కదా, అన్నీ ఇలా అన్ని రకాలు వేసాను అనమాట. సాధ్యమైన వరకు మనం ప్రతిరోజు యూజ్ చేసుకునేవి. మనకు మిరప ప్రతిరోజు కావాలి, మిరప మొక్కలు తీసుకెళ్ళి రెండు మొక్కలు నాటేసాను, అవి కంటిన్యూగా మాకు అక్కడ సరిపోతున్నాయి. ఇక్కడ చూసారా దానిమ్మ పూత స్టార్ట్ అయ్యింది. అక్కడ ఉసిరి, ఉసిరి అంతా కట్ చేసేసానండి. అదిగోండి ఇప్పుడు మళ్ళీ కొత్త చిగురు వచ్చి పూత స్టార్ట్ అయింది. ఇక్కడ ఇది ఒకటి చూసారా, ఇది నిమ్మ, ఇది ఒక వెరైటీ నిమ్మ అంట తీసుకొచ్చాను. అదిగోండి కాయలు మాత్రం మన దగ్గరికి వచ్చిన తర్వాత బాగా కాస్తున్నాయి. సి విటమిన్ ఎక్కువగా ఉంటుందంట దీంట్లో, అందుకని తీసుకున్నానండి. ఇది ఒక మొక్క, మొక్క పేరు అయితే మనకు తెలియదు. నిమ్మే, నిమ్మ జాతి, నిమ్మ జాతిలో సి విటమిన్ ఎక్కువగా ఉండే ఈ ఒక రకం నిమ్మ అని చెప్పారు. ఇవైతే ఇవన్నీ తెలుసు కదా, వాటర్ యాపిల్స్.
ఇక్కడ చూడండి, పైన కాకరకాయలు పండిపోయి విత్తనాలు ఇక్కడ రాలి పడుతున్నాయి. ఇక మనం వేసే ప్రసక్తే ఉండదనమాట. మనం వేయాల్సిన అవసరం లేకుండానే అవే మొక్కలు ఎక్కడ పడితే అక్కడ మొలుస్తాయి. ఆ పైన అంతా చూపిస్తాను. అబ్బో పండిపోయినాయి అన్నీ, పైన కాకరకాయలన్నీ పండిపోయినాయి. ఈ విత్తనం తింటే వేద్దాం. నెక్స్ట్ మునక్కాయలు ఉన్నాయండి, కింద మునక్కాయలు కొయ్యాలి. అయిపోయినాయి అయిపోయినాయి అంటున్నాను కదా. తర్వాత ఇగోండి సీతాఫలాలు, ఇవన్నీ కోసేసేయాలి. అన్నీ పంటకు వచ్చేసినాయి, పండిపోయినాయి. ఒక రెండు మూడు నాలుగు ఐదు కాయలు ఉన్నాయి. ఈ ఐదు కాయలు కోసేద్దాం. మధ్యలో అయితే బాగా పండిపోయి అలా చెయ్యితోటి పట్టుకోగానే చేతిలోకి వచ్చేసినాయి అండి సీతాఫలాలు. అంత పండిపోయినాయి అనమాట. అవన్నీ తినేసేసాము. నేరేడు కాయలు ఇక్కడ పెడదాం. కింద మునక్కాయలు కోసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు పైకి వెళ్దాం పాండి. పైన కూడా ఒక్కసారి మీకు Garden చూపిస్తాను. ఇక్కడ ఈ మడిలో అక్కడ చూడండి, బొప్పాయి అరటి ఈ రెండు కలిపి నాటాను, చూడాలి. ఇక్కడ ఇది చూసారా, ఆ కాకర ఆ కాకర మేలు లేదండి. మేలు లేకపోవటం వలన ఈ ఫీమేల్ మొక్క అంత ఎన్నెన్ని కాయలు, అసలు వందల సంఖ్యలో కాయలు వస్తున్నాయి, రాలిపోతున్నాయి. అదిగోండి, ఇక మేలు ఎవరి దగ్గర ఉందేమో చూసి కనుక్కొని తీసుకోవాలండి. మేలు మనకి గార్డెన్లలో కాసే వాళ్ళ దగ్గరే తీసుకోవాలి. నేను రెండు మూడు నర్సరీలలో తీసుకున్నాను, కానీ అవి కుళ్ళిపోయి చచ్చిపోతున్నాయండి మేలు దుంపలు. విత్తనాలు కూడా వేసాను. విత్తనాలు ఏమన్నా మనకి మేలు కనుక ఒక్కటన్నా వస్తే మనం దీనికి పాలినేషన్ ప్రాబ్లం లేకుండా కాయలు కాస్తాయి. లేకపోతే ఇంతేనండి, పిందెలుగా ఎండిపోతున్నాయి. ఇవ్వండి ఎంత కాయో. మేలు ఎవరి దగ్గర ఉందేమో తెలుసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్లవర్స్ చూసారు, మొగ్గ స్టార్ట్ అయింది. ఈ ఈ ప్లాంట్స్ పేర్లు మర్చిపోతున్నాము. చూడేసారా, ఆకు ఆకుకి గుత్తులు అలా. ఈ పైకి వచ్చేసింది, పైకి నిచ్చెన కళ్ళు ఇచ్చేసి.